కావలి పట్టణాన్ని సోక సముద్రంలో ఉంచి మనం కావలి పట్టణ వారికి సోమశేఖర్ మనసు బెంగళూరులో సాఫ్ట్వేర్ విజయగా పనిచేస్తూ మన భార్య బిడ్డతో జమ్మూ కాశ్మీర్కి వెళ్తాం ఆ విహారయాత్రలో ఉన్న సందర్భంలో ఉగ్రవాది దాడిలో వారు మరణించడం మన కావలి ప్రాంతానికి ఒక యువకుడు మరణించడం మనందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదులు పెట్టకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి ఇరవై ఏడు మందిని కోల్పోయిన సందర్భంలో దీనిని మనం ఖండించాల్సినటువంటి సమయం ముఖ్యంగా మన కావులు పథకానికి సంబంధించినటువంటి అధుశోధన ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్య పిడుదలతో సొంత టైంలో సాగించిన విచారణ సంఘటన కుటుంబానికి ప్రగాఢనుకున్నది ఆ అనేటువంటి ఖైదని ఆ కుటుంబానికి దేవుడిని పాల్గొంటూ రేపటి రోజున వారిని చేసినటువంటి అధికారంలో నేను కూడా పాల్గొనడానికి రేపటి ఉందే హైదరాబాద్ నుంచి కావాలని కూడా బయలుదేరకపోతున్నాను తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే పరంగా అన్ని విధాల సహాయ సహకారం అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేటప్పుడు మన అందరం కావాలని ప్రయోజనం మొక్క కావడంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని అందరం కూడా సంఘటితంగా పోరాడాలని ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేది అందరం కూడా రేపటి అంతిమ యాత్రమోనని అని చెప్పి కావాలని ఉందని కూడా కోరుకుంటున్నారు